ఒకప్పుడు విజయనగరమనే గొప్ప రాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని పాలించినవాడు మహానుభావుడు శ్రీకృష్ణదేవరాయలు. ఆయన నవ్వు వినిపిస్తే రాజ్యం మొత్తం ఆనందంతో నిండిపోయేది. కాని ఒకరోజు ఆ నవ్వు పోయింది. రాజు ఇక నవ్వలేదు. మంత్రులు, కవులు, నాట్యకారులు అందరూ ప్రయత్నించారు, కాని ఫలితం లేదు. అప్పుడు రాణి చెప్పింది, మన రాజు నవ్వు తిరిగి రావాలంటే ఒకరే చేయగలరు, తెనాలి రామకృష్ణుడు. మరుసటి రోజు తెనాలి విచిత్రంగా దర్బారికి వచ్చాడు. తలపాగా వంకరగా, ఒక చప్పటి పెద్దది, ఇంకోది చిన్నది, చేతిలో పెద్ద గుమ్మడికాయ. అందరూ నవ్వుతుంటే రాజు మాత్రం సీరియస్గా కూర్చున్నాడు. తెనాలి అన్నాడు, మహారాజా, నేనొచ్చింది నవ్వించడానికి కాదు, మీతో ఏడవడానికి. రాజు ఆశ్చర్యపోయాడు. తెనాలి ఏడవడం మొదలుపెట్టాడు. అయ్యూ, నా ఆవకాయజాడీ పోయింది అని పెద్దగా అరవడంతో అందరూ ఆశ్చర్యపోయారు. తెనాలి కన్నీళ్లు తుడుచుకుంటూ అన్నాడు, మహారాజా, నేను నా ఆవకాయ పోతే ఏడుస్తాను. మీరు మీ నవ్వు పోగొట్టుకున్నారు కదా, మరి నేను ఎంత ఏడవాలి అని చెప్పి అద్దం చూపించాడు. మహారాజా, మీ నవ్వు ఈ రాజ్యానికి వెలుగు అన్నాడు. అంతలో తెనాలి కాలుజారి పూలకుండలో పడిపోయాడు. పూలు ఎగిరిపోయాయి. అందరూ నవ్విపడ్డారు. చివరికి రాజు కూడా గట్టిగా నవ్వేశాడు. తెనాలి లేచి పూలతో తలకిందులై అన్నాడు, ఇదిగో విజయనగరానికి మళ్లీ వెలుగు వచ్చింది. రాజు చిరునవ్వుతో అన్నాడు, రామకృష్ణా, నువ్వు నిజంగా మాంత్రికుడివి. తెనాలి నవ్వుతూ చెప్పాడు, మహారాజా, కొన్నిసార్లు రాజులు కూడా నవ్వుకోవాలి, లేకపోతే పూలకుండ కూడా ఏడుస్తుంది. అలా తెనాలి రామకృష్ణుడు రాజు నవ్వును తిరిగి తెచ్చాడు. నవ్వు అనేది మాయలాంటిది. అది మనసును తేలిక చేస్తుంది, జీవితాన్ని వెలిగిస్తుంది.